ఈరోజు అర్థం-అపార్థం అనే నిజంగా జరిగిన అద్భుతమైన కథ ఇది. నాన్నంటే ఏంటో తెలుసుకుంటాడు. రెండు పదాలకు మధ్య ఒక అక్షరం తేడా, అంతేగాని భావం మారుతుంది. సంబంధాలను, భవబంధాలను ప్రశ్నార్థకం చేస్తుంది. పూర్వం భారవి అనే కవి ఉండేవాడు. ఆయన చిన్నతనంలోనే కవిత్వం చెప్పేవాడు, కావ్యాలు వ్రాసేవాడు. ఊళ్ళో వాళ్ళంతా చాలా మెచ్చుకునేవాళ్ళు. భారవి తండ్రితో, నీ కొడుకు చాలా బాగా వ్రాస్తాడయ్యా అని అనేవాళ్ళు అందరూ. ఆయన మాత్రం వాడింకా చిన్నవాడు, ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ఏదో వ్రాస్తాళ్లే అనేవాడు. భారవికి తన తండ్రి తనను మెచ్చుకోవటం లేదని చాలా అసంతృప్తిగా ఉంది. తల్లి దగ్గర అన్నాడు, నాన్నగారు నన్ను తీసి పారేసినట్టు మాట్లాడుతున్నారు, ఊళ్ళో వాళ్ళంతా నన్ను మెచ్చుకుంటూ ఉంటే తనేమో ఏమున్నది ఇంకా వాడు చిన్నోడు అన్నట్లు మాట్లాడుతున్నారు అని చాలాసార్లు చెప్పుకునేవాడు తల్లి దగ్గర. ఎన్నాళ్ళైనా తండ్రి ధోరణి మారకపోయేసరికి భారవికి తండ్రి మీద కసి పుట్టింది. ఆయన్ని చంపాలని నిశ్చయించుకున్నాడు. ఒకరోజు రాత్రి ఆయన వంటింట్లో భోజనం చేస్తున్నాడు. భార్య వడ్డిస్తూ ఉంది. భారవి అన్నం తిన్నాక పెరట్లోకి చెయ్యి కడుక్కునేందుకు వస్తే చంపేయాలని పెద్ద బండరాయి పట్టుకుని పెరట్లో ఒక పక్క కాచుని కూర్చున్నాడు కాచుకుని. అప్పుడు భారవి తల్లి భర్తతో, మీరెందుకు వాడిని అస్తమానం చిన్నబుచ్చినట్లు మాట్లాడుతున్నారు? వాడు చాలా బాధపడుతున్నాడు. ఊరంతా వాడిని మెచ్చుకుంటుంటే మీరు మాత్రం వాడికి ఏమీ తెలియదు అని అంటారంట అని తల్లి అంది తండ్రితో. అప్పుడు తండ్రి నవ్వి, పిచ్చిదానా, నాకు మాత్రం వాడిని చూసి గర్వంగా లేదనుకుంటున్నావా? తండ్రి పొగిడితే బిడ్డకు ఆయుక్షీణం అంటారు. అంతేకాకుండా పొగడ్త మనిషిని పాడు చేస్తుంది, వాడి అభివృద్ధికి ఆటంకమవుతుంది. ఇంకా ఎంతో పైకి రావాల్సిన వాడికి గర్వం పెరిగి తనంతటి వాడు లేడని విర్రవీగుతాడు. దానితో వాడి అభివృద్ధి ఆగిపోదా అన్నాడు. అది విని భారవికి బుర్ర తిరిగిపోయింది. పశ్చాత్తాపంతో రగిలిపోయాడు. వెంటనే బండ అక్కడ పారేసి లోపలికి వెళ్ళి తండ్రి పాదాల మీద పడి బోరున ఏడ్చాడు.
తాను తండ్రిని చంపాలనుకున్న విషయం కూడా చెప్పి నాకేదైనా శిక్ష వేయమని కూడా బ్రతిమాలుకున్నాడట. పశ్చాత్తాపంతో నీ పాపం పోయింది, శిక్ష ఎందుకు అని తండ్రి చెప్తున్నా వినకుండా తనకు శిక్ష వేయమని పట్టుబట్టాడు. తండ్రి సరే అలాగైతే మీ అత్తవారింట్లో ఒక సంవత్సరం ఎవరికి, చివరికి నీ భార్య కూడా ఎందుకు ఏమిటి ఏ కారణాలు చెప్పకుండా అక్కడ ఉండిరా అన్నాడు. ఇంత చిన్న శిక్ష అన్నాడు భారవి. తండ్రి నవ్వి అది చాలే వెళ్ళు అన్నాడు. భారవికి చిన్నతనంలోనే పెళ్ళయింది. అప్పటికింకా భారవి భార్య కాపురానికి రాలేదు. సరేనని భారవి అత్తగారి ఊరికి వెళ్ళాడు. వాళ్ళు అల్లుడుగారు వచ్చారని చాలా మర్యాద చేశారు. రోజుకో పిండి వంట చేసి ఆదరించారు. నెల రోజులు గడుస్తున్నా అల్లుడు వెళ్ళటం లేదేమని వాళ్ళు విసుక్కున్నారు. చిన్న చిన్న పనులు చెయ్యమని చెప్పటం ప్రారంభించారు. మర్యాదలు తగ్గాయి. బావమరుదులు పొలం పనులు కూడా పురమాయించారు. అందరూ విసుక్కుంటూ మాట్లాడేవారు. దేనికి బదులు చెప్పకుండా విసుక్కోకుండా అన్ని పనులు చేసేవాడు. అతని భార్యను కూడా పొలం పనులకు పంపేవారు. భారవి భార్యకు చాలా బాధగా ఉండేది. భర్తకు ఆవిడ మీరు మీ ఊరు వెళ్ళిపోండని ఎంతో చెప్పి చూసింది. భారవి సమాధానం చెప్పకుండా మౌనం వహించేవాడు. ఇలా సంవత్సరం గడిచింది. అప్పుడు భారవి ఇంకా నేను మా ఊరికి పోయి వస్తాను అని బయలుదేరాడు. ఇంత హఠాత్తుగా ఎందుకు వెళ్ళాలని అంటున్నాడో వాళ్ళకు అర్థం కాలేదు. భార్యకు అత్తామామలకు విషయం వివరించి నా శిక్ష పూర్తి అయింది, అందుకని వెళుతున్నాను అని చెప్పాడు. ఇది విని వాళ్ళు తమ ప్రవర్తనకి సిగ్గుపడ్డారు. భారవి తన తండ్రి వేసిన శిక్ష తనలో ఎంతో ఓర్పును, నేర్పును, సహనాన్ని, అవగాహనను పెంచాయి అని గ్రహించాడు. తండ్రిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. మీ అభివృద్ధిని కోరుకునే వారిలో ఆయనే ప్రథముడు. కోపంగా మాట్లాడే ప్రతి వారిని శత్రుత్వంతో చూడరాదు. చిన్నప్పుడు తల్లి కోప్పడిందని, తండ్రి దండించాడని వారి మీద కోపం పెంచుకోకండి. అదంతా మీరు బాగుపడాలని, వృద్ధిలోకి రావాలని చేసి ఉంటారని గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులను ద్వేషించకండి. అంతకంటే పాపం ఇంకోటి ఉండదు. బంధాన్ని కాపాడుకోవటానికి తల వంచాల్సి వస్తే వంచేయి, కానీ ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే బంధం కోసం ఆలోచించాల్సిందే. చెప్పే ప్రతివాడు వేదాంతి కాకపోవచ్చు, కానీ నీ మాట వినే ప్రతివాడు వెర్రివాడు మాత్రం కాదు.
ఇది చక్కని కథ. ఉన్నదాన్ని అపార్థం చేసుకుని దాన్నే నిర్ణయించుకుని మరి ఒక పని చెయ్యాలని తలపడితే ఎంత అనర్థం జరిగిపోయేది, మరి అది ఎంత పాపం అయ్యేది, ఎన్ని జన్మలెత్తినా ఆ పాపం పోయేది కాదు, పశ్చాత్తాపంతో రగిలిపోవాల్సి వచ్చేది. అందుకని ప్రతి పనికి ఆలోచించి చెయ్యాలి. సంఘటనలో ఎన్నో కారణాలు ఉంటాయి, ఆ కారణాల్ని తెలుసుకోవాలి. కానీ తెలుసుకోకుండా మనము ఏదో అనుకుని దానికి మరి ప్రతిగా చేస్తే ఇలా ఎన్నో అనర్థాలు జరిగిపోతాయి. విన్నాడు గనక ఆ పాపం జరగకుండా అపార్థాన్ని అర్థం చేసుకుని చక్కగా మళ్ళీ చెప్పాడు కూడా తండ్రికి, నేను ఇలా చెయ్యాలనుకున్నాను అని కూడా చెప్పి శిక్ష అడిగి వేయించుకుని శిక్ష అనుభవించి వచ్చాడు. మరి ఎంత ఉత్తముడో చూడండి. మరి చెప్పాల్సిన అవసరం లేదు కదా తండ్రికి, మరి చెప్పాడు. శిక్ష కూడా వెయ్యనంటే పశ్చాత్తాపం చాలంటే కాదన్నాడు. శిక్ష వేశాడు. ఆ శిక్షలో కూడా మరి ఎన్నో నేర్చుకున్నాను అనుకున్నాడు, కానీ ఇంకా వేరేగా అనుకోలేదు కదా. అది అర్థం చేసుకోవటము అంటే. శుభం.